Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. అకార్డింగ్ టు numerology కనుక మనం చూసుకుంటే జనరల్గా లెటర్ ఏ, సో దాని పక్కన ఏ లెటర్ ఉంటే బాగుంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ dr kiran nehru గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
లెటర్ ఏ వాళ్ళకి ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుంది? సో లెటర్ ఏకి సంఖ్యాబలం ఒకటి. ఒకటంటే సూర్య భగవానుడ దీవెనలు. సో సూర్యుడు దీవెనల వల్ల లెటర్ ఏ వాళ్ళకి leadership qualities, creative mind set and they all always want to work hard. వీళ్ళు ఒక స్టేజ్ వచ్చాక కిందకు పడిపోకూడదని ఇంకా కష్టపడతారు, పైకి వచ్చే కొందికి ఇంకా కష్టపడతారు. వయసు పెరిగినా కూడా కష్టంలో మాత్రం మార్పు ఉండదు. హార్డ్ వర్కింగ్ కెపాసిటీ లెటర్ ఏకు ఉంది. అందుకే Apple, A for Ambani group, Adani group, Asian Paints, చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఏ లెటర్తో ఉన్నవన్నీ. ఆశీర్వాద్ నాన్నగారు రెండు వేల మూడులో డబల్ ఏ డబల్ ఏ ఇచ్చాక సేల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ఏఏ ఎస్హెచ్ఐఆర్ విఏఏడి ట్వంటీ ఫైవ్ నంబర్లో పెట్టాం. ట్వంటీ ఫైవ్ అంటే ప్రపంచ ప్రఖ్యాతి. ఏలో ఉండి ట్వంటీ ఫైవ్ ఉంటే తిరిగే లేదు. యాపిల్ ఏ లెటర్తో ఉండి twenty five. So twenty five అంటే ఏడు సముద్రాలు దాటాలి, పేరు, డబ్బు, కీర్తి. సో లెటర్ ఏ అనేది ఓంకారంతో సమానం. జనవరిలో అద్భుతంగా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ వాళ్ళకి. బట్ ఫిబ్రవరిలో, ఫిబ్రవరి అంటే రెండో నెల, ఏ అంటే ఒకటో నంబర్, ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు. సో ఫిబ్రవరిలో లెటర్ ఏ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేయకూడదు. ఇంపార్టెంట్ అగ్రిమెంట్స్, ఎవరికైనా డబ్బులు ఇచ్చేది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో కొంచెం రివర్సల్ ఉంటాయి, పనుల్లో బ్రేక్స్ ఉంటాయి, స్పీడ్ కొంచెం తగ్గుతుంది, రావాల్సిన ఆదాయం తగ్గుతుంది. దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. అంటే chance of getting into accidents also is very high for A. So getting into disputes, court cases, disturbances ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరిలో లెటర్ ఏ వాళ్ళు జాగ్రత్త. సో లెటర్ ఏతో పేరుండి రెండో లెటర్ ఏదైతే ఉంటే బాగుంటుంది, ఏ లెటర్ లేకపోతే బాగుంటుంది. ఏ పక్కన ఎఫ్ ఉండకపోతే మంచిది. ఏ పక్కన ఎఫ్ అంటే లైక్ అఫ్రీన్, అఫ్జల్, అఫ్రోజా. ఏ పక్కన ఎఫ్ ఉంటే కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఈ లెటర్ ఏ పక్కన ఏ ఉంటే చాలా అదృష్టం. లైక్ అమీర్ ఖాన్ నాన్నగారు ఏఏ ఎంఐఆర్ ఇచ్చారు, ఏఏ డబుల్ ఏ. సో డబుల్ ఏతో పేరున్న వాళ్ళకి డబుల్ సక్. అందుకే ఆధార్లో double A, double A D H, double A R. So double A పెడితే అదృష్టం చాలా. A A is equal to super success. So మీ పేరులో ఏ పక్కన ఏముందంటే మీకు తిరుగులేదు. ఏతో స్టార్ట్ అయ్యి ఏతో ఎండ్ అయ్యే పేర్లు కూడా మంచిగా ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. సో ఏ పక్కన ఎం ఉన్నా బాగుంటుంది, ఏ పక్కన ఎన్ ఉన్నా బాగుంటుంది. ఏ పక్కన బి ఉంటే కష్టాలండి. ఏ అంటే వన్, బి అంటే టూ. ఏ పక్కన బి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో కష్టాలు, లైక్ అభి, అభిరామ్, అభినవ్, అభిషేక్, అద్వైత్, ఆదిత్య, అభిషేక్, అభినవ్, అభిరామ్, అభిలాష్, అభిజ్ఞ, అభి, అబ్దుల్. ఈ పేర్లన్నీ, ఇలాంటి పేర్లన్నిటికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఏ పక్కన బి వస్తే ఒకటి పక్కన రెండు, ఈ రెండుకి ఈ రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదికి పడదు. సో ఏ పక్కన బికి కష్టాలు, ఏ పక్కన డి ఉంటే బాగుంటుంది, ఏ పక్కన ఐకి బాగుంటుంది, ఏ పక్కన జేకి బాగుంటుంది, ఏ పక్కన కే బాగుంటుంది. లైక్ ఆకాష్, అఖిల్, అఖిల, అక్షయ వీళ్ళకి బాగుండదు. ఏ పక్కన ఎం లైక్ అమృత, అమూల్య వాళ్ళకి బాగుంటుంది. ఏ పక్కన పి ఉంటే లైఫ్లో ups and downs like Aparna. ఏ పక్కన ఆర్ ఉంటే బాగుంటుంది. ఏ పక్కన ఎస్ బాగుంటుంది లైక్ ఆశ. ఏ పక్కన టి బాగుంటుంది లైక్ అథర్వ. ఏ పక్కన వి ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి లైక్ అవినాష్. ఇది ఏ అంటే వన్, వి అంటే సిక్స్, వన్కి సిక్స్కి పడదు. సో వన్ సిక్స్ ఎఫెక్ట్ వల్ల it create health problems. And A పక్కన వై ఉన్న problems like Ayan, Ayesha, Ayan, Ayansh, Ayesha. So we have seen lot of Ayeshas getting killed recently. So A పక్కన వై ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. సో లెటర్ ఏ ఉన్న వాళ్ళు ఆరు అక్షరాల్లో పేరు పెట్టుకోకపోతే మంచిది, ఎనిమిది అక్షరాల్లో పేరు పెట్టుకోకపోతే మంచిది. Six and eight are enemies for letter A. Black colour and green colour are enemies for letter A. Ruby వేసుకోవాలి మోర్ దెన్ త్రీ క్యారెట్స్. మనము తిరుపతి అండ్ కాళహస్తి మధ్యలో అంజిమేట అనే విలేజ్లో ఈ stones one nought eight days పూజలో పెట్టి మన క్లయింట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో పూజలో ఉన్న స్టోన్స్ మాత్రమే వేసుకోండి. డైరెక్ట్గా షాపులో తీసుకున్నప్పుడు షాపులో వాళ్ళు ఇస్తారు, సేల్స్ గర్ల్ ఇస్తుంది. సో ఆ అమ్మాయి ఒకవేళ డిప్రెషన్లో ఉంటే మీకు డిప్రెషన్ వచ్చినట్టు, వాళ్ళు ఏం థింకింగ్లో ఉంటే మీకు అది. So we should not take it from the shop people. So stones ఏమంటే వన్ నాట్ ఎయిట్ డేస్ ఎవరు ముట్టుకోకుండా పూజలో పెట్టినవి, వాటికి శక్తి ఉంటుంది, ఎవరు తాకినా నెగిటివ్ తీసుకోదు. నూట ఎనిమిది రోజుల పూజలు ఉన్న స్టోన్స్ వేసుకోవడం వల్ల మనకి ఎలాంటి నెగిటివ్ రాదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో లెటర్ ఏ వాళ్ళ పేరు సిక్స్ లెటర్స్లో ఎయిట్ లెటర్స్లో ఉండకూడదు. ఏతో స్టార్ట్ అయ్యి ఏతో ఎండ్ అయితే అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన లెటర్స్ లేకుండా పక్కన జాగ్రత్త పడండి. నేను చెప్పిన లెటర్స్ ఉండేలాగా చూసుకోండి. ఏతో ఉన్న పేరులో ఎక్కువ బ్యాడ్ నేమ్స్లో అనిల్, అనిల్లో eighteen number, family problem number. ఏతో అనిత, అనితలో ఫార్టీ ఫైవ్ అంత హెల్త్ పూర్తిగా పాడైపోతుంది. అనితలో ఒకటి ఆరు ఎఫెక్ట్. అండ్ అఖిల, అఖిలలో పదమూడో నంబర్ ఎఫెక్ట్. అరవింద్, అరవింద్లో ముప్పై మూడో నంబర్ డిఫెక్ట్. అంటే ఇతరులకు మేలు చేస్తారు, సెల్ఫ్ సాక్రిఫైస్ నంబర్. మనకు మన ఫ్యామిలీ కన్నా ఇతరులకు మేలు చేసే నంబర్ థర్టీ త్రీ. అది ఈ కలికాలంలో కరెక్ట్ కాదు. అవినాష్లో సిక్స్టీన్ నంబర్ ఉంది. మామూలుగా అందరూ యాష్ అంటే యాష్ అయిపోతారు. అవినాష్లో పదహారు వల్ల యాష్ అవుతున్నారు కానీ అక్కడ యాష్ వచ్చిందని కాదు. అభిరామ్లో పదహారో నంబర్ డిఫెక్ట్. అభినవ్లో ఎయిటీన్ నంబర్. అభిషేక్లో ఆరు మూడు. ఆరు మూడు అంటే దేవతలు రాక్షసులు కలిసి ఉన్నాయి, కలిసి ఉంటే ధ్వంసం అవుతుంది. Health, wealth and relation. And చాలా మంది కామన్గా అభి అభి అని పిలుస్తుంటారు, అభిలాష్ కానీ అభిరామ్ అని. అభిలో ఫోర్ లెటర్స్, నాలుగంటే రాహు చీకట్లోకి వెళ్ళడం. అండ్ అభిలో రివర్స్ నెంబర్ ట్వెల్వ్ ఉంది. ఏది కోరుకున్నా ఉల్టా కావడం. కాపురం బాగుండాలి, బాగుండదు. ఆరోగ్యం బాగుండాలి, బాగుండదు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతత ఉండదు. సో మనము తీసుకునే ఏ ఏ బాగున్నా ఏలో బాలేని పేర్లు చాలా ఉంటాయి. లైక్ అఖిల్, అఖిల్లో twelve reverse number and thirteen death number ఉంది. ఆకాష్లో ట్వెల్వ్ నంబర్ ఉంది. And there are lot of good names with A also. అవి మనం సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా మన మన పిల్లలకి పెట్టుకొని వాడుకోవడం వల్ల పిల్లల లైఫ్ సక్సెస్ అవుతుంది. అండ్ మంచి పేర్లు పెట్టినా చాలామంది ముద్దు పేర్లు వాడుతున్నారు. ఈ ముద్దు పేర్ల వల్ల నెగిటివ్ ఎక్కువ అవుతుంది. So name selection important. సిగ్నేచర్లో ఆ పేరు మొత్తం ఉండాలి. కొన్ని ఇనిషియల్స్ పెట్టి సంతకం గీసేస్తున్నారు. లైఫ్ కూడా చాలా మిజరబుల్గా ఉంటుంది. లెటర్ రాసి రౌండ్ చేస్తున్నారు, బందీ అయిపోతారు. సంతకం కిందకు చేస్తున్నారు, అప్పుల్లోకి వెళ్ళిపోతారు. సో చా సంతకం పెట్టే విధానం ఉంటుంది. సో నేరుగా వచ్చే వాళ్ళకి ఇవన్నీ చూసి సంతకం ఎలా చేయాలి, ఏ ఏ లెటర్స్ ఉండాలి, ఇనిషియల్ ఉండాలా, అవాయిడ్ చేయాలా, ఈ జాగ్రత్తలను తీసుకుంటాం కాబట్టి. సో లెటర్ ఏతో ఉన్న వాళ్ళు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నన్ను సంప్రదిస్తే మీ పేరులో ఏ ఏ లెటర్స్ ఉండాలి, ఏది అవాయిడ్ చేయాలి, సంతకం ఎలా చేయాలి, lucky number, cell phone number ఎలా ఉండాలి, లక్కీ కలర్, లక్కీ స్టోన్స్, ఇవన్నీ చెప్పి మీ లైఫ్ సక్సెస్లో వెళ్ళేలాగా గైడ్ చేస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని, నేను ప్రతిరోజు మణికొండలో morning ten to evening seven అందుబాటులో ఉంటాను. ఫేస్ టు ఫేస్ అపాయింట్మెంట్ ఉంటుంది. నేరుగా రాలేని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే Nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven. So ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.